ఎంతమందికి పూలు అల్లడం వచ్చు? ఇక్కడైతే కనకాంబరాలు మర్మం దారం తీసుకున్నాం అన్నమాట. నాకైతే అల్లడం రాదు, ఇక్కడ మా అమ్మ అల్లుతుంది. ఎలా అల్లుతుంది ఏంటి అనేది చూపిస్తున్నాను. ఎవరైనా నేర్చుకునే వాళ్ళు నేర్చుకోవచ్చు అన్న ఉద్దేశంతో చూపిస్తున్నాను క్లియర్గా చూడండి. పైన రెండు కింద మూడు పువ్వులు తీసుకొని ఇలా మెలికేస్తూ అల్లుతుందన్నమాట. క్లియర్గా వీడియోలో నేను చెప్పిందే కాకుండా క్లియర్గా వీడియోలో కనిపిస్తున్నట్లు అల్లుతున్నారు. చాలామందికి పూలు అల్లడం అంటే చాలా ఇష్టం ఉంటుంది, కానీ రాదని చెప్పేసి మనం నేర్చుకోం కదా, అందుకోసం అని చెప్పేసి నేను ఈ వీడియో పర్టికులర్గా చేస్తున్నాను. నేను కూడా నేర్చుకోవాలని అనుకుంటున్నాను, బట్ ఎప్పటికి నేర్చుకుంటానో నాకు తెలీదు. నేనైతే కనకాంబరాలు మర్మము ఇలా కలర్ఫుల్గా ఉండే పూలు అంటే ఇష్టం పెట్టుకోవడం. మా అక్కకైతే చాలా ఇష్టం. రకరకాల ఫ్లవర్స్ని అన్నీ మిక్స్ చేసి కడితే తనకు చాలా ఇష్టం. ఫైనల్లీ అవుట్పుట్ చూసారా ఎలా వచ్చిందో, చాలా చిక్కగా చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ టు my channel. ఇదేనండి ఈ వీడియో. ఉంటా మరి, బాయ్.